Babu Gogineni గారు, ఇప్పుడు యూరోపియన్ యూనియన్ US trade ఒప్పందం ఫ్రీజ్ అయింది. దీనివల్ల అంతర్జాతీయ స్థాయిలో ప్రభావం ఎటువంటి ప్రభావం చూపుతుంది అనేది ఒకటి. రెండోది, ఇది తాత్కాలికంగా రద్దయిందని భావించాలా లేకపోతే పూర్తిగా రద్దయిందని భావించవచ్చా? దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు మనం ఏది ప్రెడిక్ట్ చేయనంత ఎరాటిక్‌గా ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఉన్నాయండి. అమెరికా అడ్మినిస్ట్రేషనే లీడ్ చేస్తున్నది ఈ కన్‌ఫ్యూజన్‌కి. ఈ రెండు దేశాలని మనం కంపేర్ చేసుకుంటే అమెరికాలో 33.5 కోట్ల మంది ఉంటారండి జనాభా. అదొక దేశం 50 రాష్ట్రాలతో. 51 రాష్ట్రంగా కెనడాను కలుపుకుంటానంటున్నారు. గ్రీన్‌లాండ్ కలిపేసుకుంటామంటున్నారు. ఒక పక్కన అదుంది. యూరోపియన్ యూనియన్ అమెరికా కంటే సైజులో కొంచెం పెద్దది. కొంచెం కంటే ఎక్కువేలెండి. కానీ అది 26, 27 దేశాలున్నాయి యూరోపియన్ యూనియన్.
అవును, Netherland, Denmark, France, Germany, Finland, Norway, Sweden ఇవన్నీ.
అక్కడ నార్వే యూరోపియన్ యూనియన్‌లో లేదండి.
ఆహా,
బట్ యూరోపియన్ ఎకనామిక్ జోన్‌లో ఉంది.
అవును, ఈ ట్రేడ్కి సంబంధించి వస్తుంది, ట్రేడ్లో.
స్విట్జర్లాండ్ లాగా. ఎగ్జాక్ట్‌లీ. కానీ అక్కడేమో 45 కోట్ల మందున్నారు. ఇక్కడ 33.5 కోట్లయితే అక్కడ 45 కోట్ల మంది. ఈ రెండు దేశాల మధ్య వాణిజ్యం మామూలుగా లేదు. అమెరికా నుండి యూరప్‌కి అంటే యూరోప్ అంటే చాలా పెద్దది. మనం మాట్లాడుతుంది యూరోపియన్ యూనియన్ దేశాల గురించి. అంటే ఈ 26 దేశాలు, 27 దేశాలు. యూరోపియన్ యూనియన్‌కి అమెరికా నుండి ప్రతి సంవత్సరం ఓ 1.5 కోట్ల మంది వస్తారండి. విజిటర్స్‌గా వస్తారు. వాళ్ళు దాదాపు 100 బిలియన్లు ఖర్చు పెడతారు టూరిస్టులుగా వచ్చి. అక్కడ వారి ఖర్చులన్నుంటాయి. యూరప్ నుండి అమెరికాకెళ్ళే వాళ్ళు దాదాపు అంతే నంబర్స్ గానీ, అంతకు సగమే వాళ్ళు ఖర్చు పెట్టేది. అమెరికాకి యూరప్ నుండి, యూరోపియన్ యూనియన్ నుండి ఓ 2 లక్షల మంది స్టూడెంట్స్ వెళ్తారు ప్రతి సంవత్సరం. ఎళ్ళిన స్టూడెంటు ఒక సంవత్సరం పాఠాలు చదువుకుని వచ్చేయరు కదా! వీళ్ళు 2, 3 ఏళ్ళు ఉంటారు కాబట్టి. 7, 8 లక్షల మంది అక్కడ స్టూడెంట్స్ యాక్టివ్‌గా పాఠాలు నేర్చుకోవటం, రీసెర్చ్ చేయటం ఇదంతా చేస్తూ ఉన్నారు. This significant interaction between these two entities. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ దేశాల్లో ముఖ్యంగా ఫ్రాన్సు, జర్మనీ, ఇటలీ, ఒక 40 మిలిటరీ బేసెస్ ఉన్నాయి అమెరికాకి. దాంట్లో 1,00,000 మంది పనిచేస్తూ ఉంటారు. Nuclear America ballistic missiles, intercontinental ballistic missiles, nuclear arms పెట్టుకుని 1700 మిసైల్స్ ఉన్నాయి. జపాన్ మీద వేసింది రెండే. వాటికి ఎన్నో రెట్లు శక్తివంతంగా ఉన్న nuclear weapons, 1770 ballistic missiles load చేసి పెట్టుకుని ఉన్నది అమెరికా. యూరప్కి 550 ఎంతో ఉన్నాయి, అంటే 3 రెట్లు తక్కువ. ఇది ఓవరాల్ పిక్చర్. మనం ఆ దేశం నుండి ఇక్కడికి, ఈ 26 దేశాలకి, ఇక్కడ నుండి అక్కడికి exports, imports is a significant contribution. మీరు అడిగిన ప్రశ్న ఏంటి? వీటి మధ్యన ఈ రిలేషన్స్ స్తంభిస్తాయా వీళ్ళిద్దరి మధ్య?
ఎందుకంటే పెద్ద ఆర్థిక శక్తులు కదా, యూరోపియన్ యూనియన్ కావచ్చు లేకపోతే US కావచ్చు, పెద్ద ఆర్థిక శక్తులు, వీటి మధ్య గ్యాప్ ఉంటే దీని అంతర్జాతీయ ప్రభావం ఎలా ఉంటుంది?
అంటే ఇది ఒక కొలాప్స్కి లీడ్ చేస్తుందండి. ఎందుకంటే European Union biggest trade partner ఎవరంటే మళ్ళీ మీరు అమెరికా ఇంకే చూడాలి. అమెరికా $35 ట్రిలియన్ లోటులో ఉంది వాళ్ళ budget, $35 trillion.
అబ్బాబా,
America GDP $30 trillion. అంటే ఈ డెఫిసిట్ ఉన్నది చూసారా, డెట్ ఏదైతే ఉంది చూసారా, అప్పులు ఏవైతే ఉన్నాయి చూసారా, తన జీడిపి కంటే కూడా ఒక 15% ఎక్కువ ఉన్నాయి. America is in a dangerous situation.
అవును.
కాకపోతే అమెరికా ప్రపంచ వాణిజ్యం అంతా డాలర్లలో జరుగుతుంది కాబట్టి, అమెరికా డాలర్స్ ప్రింట్ చేయగలుగుతుంది కాబట్టి శ్రీలంక లాంటి సంక్షోభం అమెరికాలో రాదు. ఎందుకంటే డాలర్లు ప్రింట్ చేసుకుంటా ఉండొచ్చు కాబట్టి. బట్ అమెరికాతో వాణిజ్యం యూరప్ తగ్గించినా ఆపేసినా then there is a major problem. ఇప్పుడు ఒక $3.5 ట్రిలియన్ వాణిజ్యం ఈ రెండు ఎంటిటీస్ మధ్య జరుగుతూ ఉంది. అమెరికా నుండి యూరప్కి, యూరోపియన్ యూనియన్ నుండి అమెరికాకి. $100 బిలియన్ విలవెల్లాడిపోతున్న దేశాలు ఉన్నాయి. మనం $3.5 ట్రిలియన్ డ్యామేజ్ జరుగుతుంది వీటి ట్రేడ్ రిలేషన్స్లో అన్నమాట మాట్లాడుకుంటాం. కాబట్టి చేయరండి, కాబట్టి అంత డేంజరస్గా దెబ్బలాడరండి. బెదిరియటము, కన్సెషన్స్ తెచ్చుకోవటం వరకు చేస్తారు. దీంట్లో గెలిచేది అమెరికా అని అనుకుంటూ ఉన్న టైంలో గ్రీన్లాండ్ గురించి కొత్త లొల్లి స్టార్ట్ అయింది కాబట్టి ఈ నెగోసియేషన్ టర్మ్స్ కొంచెం డిఫికల్ట్ అయిపోయినాయి.
ఇది గుర్తించాలి, మనందరం గుర్తించాలి. ఒక 2 సంవత్సరాలకి పూర్వం ఒక స్టేబుల్గా, relatively not good, not great, but స్టేబుల్గా ఉన్న రిలేషన్స్ అన్నీ కూడా అతలాకుతలం అయిపోయినాయి. ప్రపంచం యొక్క ఫోకస్ అంతా ఒక erratically changing, frequently changing foreign policy మీద ఫోకస్ పెట్టాల్సి వస్తుంది. So there are many challenges అండి.
ఇదంతా కూడా గ్రీన్లాండ్ గురించి నా గొడవ,
సో కేవలం గ్రీన్లాండ్ కాదండి. ఇప్పుడు నేటో ఉందండి. నేటో ఆరంభించినప్పుడు 12 దేశాలు ఉండే అనుకుంటా. ఇవాళ 30 దేశాల వరకు వచ్చింది. 33 దేశాలు, 35 దేశాలు. అంటే రీసెంట్గా స్వీడను, ఫిన్లాండ్ జాయిన్ అయినాయి, అప్లికేషన్స్ పెట్టుకున్నాయి. యుక్రెయిన్ నేను చేరతానన్నాను. నేటో పైన, నేటో అంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్.
ఆర్గనైజేషన్.
ఈ అట్లాంటిక్ సముద్రం, అట్లాంటిక్ ఓషన్ మహాసముద్రం చుట్టూ ఉన్న దేశాల సెక్యూరిటీ, ఎవరి నుండి సెక్యూరిటీ? రష్యా నుండి సెక్యూరిటీ. అందుకని ఏర్పాటు చేసుకున్న మిలిటరీ అలయన్స్ ఇది. ఈ మిలిటరీ అలయన్స్ పైన ప్రతి సంవత్సరం ఒక $5 బిలియన్ అమెరికా కాంట్రిబ్యూట్ చేస్తుంది తన పేమెంట్గా ఆ ఆర్గనైజేషన్ నడవటానికి. But that is not the real expenditure. ఈ 75 సంవత్సరాలు, 49లో ఎస్టాబ్లిష్ చేశారు, 51 నుండి, 1951 నుండి అదొక యాక్టివ్ ఆర్గనైజేషన్గా ఉన్నది. అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే 75 సంవత్సరాల టైంలో $21 ట్రిలియన్ అమెరికా నేటో యొక్క సెక్యూరిటీ కోసం స్పెండ్ చేసింది.
ఓకే.
ఇప్పుడు నేను ఇంతెందుకు ఖర్చు పెట్టాలి అని ట్రంప్ అడుగుతున్నాడు. ఇప్పుడే కాదు, ఆయన 45వ ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుండి అడుగుతున్నాడు. మీ సెక్యూరిటీకి నేను స్పెండ్ చేయటం ఏంటి, అమెరికా ఎందుకు స్పెండ్ చేయాలి అని క్వశ్చన్స్ ఉన్నాయి. So there is NATO expenditure, there is trade deficit. America ఎక్కువ వస్తువులు కొంటుంది, మీరు మా నుండి తక్కువ కొంటున్నారు. So there is that problem. మూడవది ఇప్పుడు మాట్లాడుకుంటున్న గ్రీన్లాండ్. బట్ ఈ మధ్యలో ఇంకొకటి కూడా ఉంది, Paris climate agreement. Paris climate agreement ప్రకారం అమెరికా ఈ పొల్యూటెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ తీసుకొస్తాయని ప్రపంచమంతా ఆందోళన పడుతుందో, ప్రపంచవ్యాప్తంగా global temperatures of the earth ఒక 2 డిగ్రీలు పెరిగితే గనక గ్లోబల్ వార్మింగ్ కారణంగా There will be environmental great disasters అని అంత పెరగకుండా కాస్త తగ్గించుకోవటం అన్న ప్రయత్నం చేద్దాము అని ప్యారిస్ అకార్డ్ వచ్చింది.
Global warming.
ప్యారిస్ అకార్డ్లో బైడెన్ వాళ్ళందరూ కూడా చేరారు. చేరినప్పుడు it was all right అనుకున్నారు. మేము దాంట్లో భాగంగా ఉండమని అమెరికా చెప్పింది. అంతేకాదు, 66 గ్లోబల్ అలయన్సెస్ నుండి మేము వైదొలుగుతున్నాము, ఇంక్లూడింగ్ హ్యూమన్ రైట్స్ బాడీస్ అని అమెరికా డిక్లేర్ చేసేసింది. సో మేము ఇంటర్నేషనల్ ఆర్కిటెక్చర్ ఏదైతే ఉందో of cooperation, of economic give and take, వాటన్నిటి నుండి మేము వైదొలుగుతున్నాము అని అమెరికా డిక్లేర్ చేసింది. దీనివల్ల అమెరికాకి వచ్చే ప్రత్యక్ష లాభం ఏంటి అన్నది అర్థం కావట్లేదు వాస్తవానికి. కానీ మేము మీతో ఉండము, మేము నేటోకి మేము ఇంత మిలిటరీ ఖర్చులు పెట్టము, మీరు మా నుంచి ఏది కొన్నా కూడా మీరు ఇంకా ఎక్కువ ఒక 20% ఎక్కువ కొనాలి, మీ నుండి మేము ఏది కొన్నా కూడా
ఆ నేటో కూడా ఉంటుందో లేదో కూడా అనుమానం ఇప్పుడు.
ఇప్పుడు మీ నుండి మేము ఏది కొన్నా కూడా దాని మీద 25% ట్యాక్స్ వేస్తాము అని ఇట్లా మాట్లాడుతారు.
జూన్ నుంచి 25%, ఫిబ్రవరి 1 నుంచి 10%.
కరెక్ట్. ఇది గ్రీన్లాండ్కి లింక్డ్.
అవును.
అది కాకుండా కూడా మేము మీ పైన టారిఫ్స్ విధిస్తాము అన్నది అమెరికా యొక్క ప్రపోజల్. యూకే మీద, ఫ్రాన్స్ మీద ఇండిపెండెంట్ ఆఫ్ this already మేము ట్యాక్సెస్ పెంచుతాము అని అమెరికా చెప్తుంది. సో ఇది ఎవరికి ఉపయోగము అన్నది అర్థం కానట్టుగా దెబ్బలాటల్లో దిగటానికి తీసుకొస్తున్న ఫారిన్ పాలసీగా మాట్లాడుతుంది.
ఈ ఓవరాల్ ఈ గొడవల్లో మన భారతీయులకి వాళ్ళ మీద ఏదైనా ప్రభావం చూపించే అవకాశం ఉందా?
దానికి గ్రీన్లాండ్
ఉద్యోగులు కావచ్చు, లేకపోతే విద్యార్థులు కావచ్చు, వీళ్ళ మీద ప్రభావం ఏముంటుంది?
అంటే ఎకనామిక్ రిలేషన్స్ దెబ్బతిన్నప్పుడు there is a contraction in the economy కదా. ఇప్పుడు కెనేడియన్స్ ఉన్నారండి, ప్రతి సంవత్సరం ఒక 20 లక్షల మంది కెనేడియన్స్ అమెరికాకి వెళ్తారు టూరిస్టులుగా. దాంట్లో 20% మంది ఇప్పుడు వెళ్తున్నారంట. ఎప్పటి నుంచి అయితే ఆయన నేను కెనడాని ఇంక్లూడ్ చేసుకుంటాను, Canada should become part of our country అని కెనడాకి వ్యతిరేకంగా మాట్లాడటము, టారిఫ్స్ విధించటము చేశారు, వెళ్ళటం మానేశారు. ఆ కారణంగా ఒక 14,000 మంది ఉద్యోగాలు పోయినాయి టూరిజంలో. సెవరల్ బిలియన్ డాలర్స్ కాంట్రాక్షన్. ఎట్లా? ఇప్పుడు టూరిస్టులు వెళ్ళకపోతే విమానాల్లో టికెట్లు కొనే వాళ్ళు ఉండరు, హోటల్స్లో ఉండే వాళ్ళు ఉండరు, వాళ్ళు రెస్టారెంట్లో తినటం అనేది తగ్గిపోతుంది, వాళ్ళు లోకల్గా కార్లు అద్దెకి తీసుకోవటం, లేకపోతే లోకల్గా వాళ్ళు ఖర్చులు పెట్టడం, టూరిస్ట్ షాపుల్లో వాళ్ళు కొనుక్కోవటం అన్నది ఇదంతా ఉన్నది సడన్గా లేదుగా.
అమెరికా నుండి యూరప్‌కి రావటానికి మీకు వీసా ప్రిఫరెన్సెస్ వాటి మీద కూడా మేము రీకన్సిడర్ చేస్తాము అన్నారు. వాళ్ళు రావటం తగ్గుతది. ఎకానమీ కాంట్రాక్ట్ అయితే ఉద్యోగాలు తగ్గిపోవటం అన్నది it's natural consequence. ఇట్లా జరిగినప్పుడు రీసెంట్ టైమ్స్‌లో ఎక్కువ మంది హై లెవెల్ ఉద్యోగాలు పొందింది ఎవరు అనంటే భారతీయులు కాబట్టి, అక్కడ ఏ కాంట్రాక్షన్ అయినా సరే ఒక డాక్టర్ల విషయంలో కాదు గానీ, మిగతా అన్ని ఉద్యోగాల్లో కూడా భారతీయులకి ఒక ఎక్స్‌పోజర్ పెరుగుతుంది ఈ రిస్క్‌కి. ష్యూర్లీ అండి, there will be an impact. Local jobs damage అయినప్పుడు ఇమైగ్రెంట్స్‌కి ఉన్న జాబ్స్ తగ్గుతాయి కదా!